హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Varala Lakshith Patel Creations. భోగభాగ్యాలనిచ్చే భోగి గతాన్ని తొలగించి ముందున్న భవిష్యత్తును వెలిగించాలని కోరుకుంటూ, సరదానిచ్చే సంక్రాంతి మీకు మీ కుటుంబానికి సుఖ సంతోషాలను ఇవ్వాలని ఆశిస్తూ, కమ్మని కనుమ మీ జీవితాంతం కమనీయమైన అనుభూతులను అందించాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియోలో నేను మా పిల్లల స్కూల్లో జరిగిన సంక్రాంతి సంబరాలను మీతో షేర్ చేస్తున్నాను. సంక్రాంతి భారతదేశంలోని హిందువుల పండుగల్లో అత్యంత ప్రాముఖ్యమైన పండుగ. ప్రతి సంవత్సరం జనవరి 14 లేదా 15వ తేదీన సంక్రాంతి పండుగను మనం జరుపుకుంటాము. ఈ సంక్రాంతి పండుగను 3 రోజుల పాటు ఎంతో ఆనందంగా జరుపుకుంటాము. మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమతో ఎంతో ఆనందంగా కొనసాగుతుంది. మన తెలుగు ఆడపడుచులందరూ ఈ పండుగకు రంగురంగుల ముగ్గులు వేస్తూ సందడి చేస్తారు. ముగ్గులు, గొబ్బెమ్మలు, భోగి పండ్లు, హరిదాసు, గంగిరెద్దులు, గాలిపటాలు, కోడి పందాలు ఇవన్నీ ఈ పండుగ యొక్క ప్రత్యేకతలు. ఇది రైతులకు పంటలు చేతికి వచ్చే సమయం కాబట్టి తమను భోగభాగ్యాలతో ఎప్పటికీ ఇలాగే ఉంచమని కోరుకుంటూ ధాన్యం, పాలు కలిపి వండిన నైవేద్యాన్ని దేవుడికి సమర్పించి పూజిస్తారు. మా పిల్లల స్కూల్లో సంక్రాంతి సంబరాలను అచ్చం పల్లె వాతావరణాన్ని ప్రతిబింబించేలా నిర్వహించారు. ఆడపడుచులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఎంతోమంది ఆడపడుచులు వచ్చి ఈ ముగ్గుల పోటీలలో పాల్గొన్నారు. దాదాపు అన్ని స్కూళ్ళలో, కాలేజీలలో పండుగలప్పుడు ఇలా సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. ఇలా సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించడం వలన మన పండుగల యొక్క ప్రాముఖ్యతను భావితరాలకు మనము తెలియజేసిన వారిమే అవుతాము. సంక్రాంతి పండుగపై నిర్వహించిన ఎస్సే రైటింగ్లో పిల్లలు పార్టిసిపేట్ చేశారు. Thanks for watching friends. Please subscribe our channel for more interesting videos. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.